Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మిస్టర్ రాక్షస్ స్టోరీలోని ఐదో భాగం. ఇప్పటి వరకు భయంతో చచ్చిపోయిన దక్ష వాట్ అంటూ గట్టిగా అరిచి రుద్రాక్ష వైపు సీరియస్గా చూస్తే రుద్రాక్ష తన చెవిలో, ఇప్పటికైనా అర్థమైందా నేనేం చేస్తున్నాను, కాబట్టి నోరు మూసుకుని చెప్పింది చెయ్యి అని దక్ష కుడి చేతిని భుజం మీద వేసుకుని దక్ష వెన్ను మీద చేయి వేసుకు వేసి దగ్గరికి లాక్కోవటంతో రుద్రాక్ష మీద పడి రుద్రాక్ష కళ్ళల్లోకి కోపంగా పెదవులు బిగించి చూస్తూ ఉండగా ఫోటో తీశాడు జోష్. రుద్రాక్ష మరోసారి తన చెవిలో, నేను చెప్పింది చేయటం వరకే నీ పని, కాదని ఎదురు తిరగటం కాదు, లేదు కాదు చెయ్యను అన్న మాట నాకు వినిపించకూడదు, ఈ విషయం ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా అని బేస్ తగ్గకుండా అన్నాడు. నువ్వు చేయమంటుంది ఏమైనా దోశలు వేయమనా? ఈజీగా రెండు నిమిషాల్లో అయిపోయిద్ది అనుకోవటానికి కావాలని నన్ను ఏడిపించటానికి ఇదంతా చేస్తున్నావు. దీనికంటే నేను ఇక్కడి నుంచి పారిపోవటం మేలు. ఇంతకుముందు అన్నావు కదా శిక్షిస్తాను అని, కానీ ఇలా కాదు, వేరేలా శిక్షించు అని దక్ష కోపంలో బాధతోడై కన్నీళ్ల రూపంలో బయటికి వస్తుంటే ఆ కన్నీళ్ళని చూపుడు వేలితో తుడిచిన రుద్రాక్ష, ఇప్పుడు నీ మొహంలో ఓన్లీ నవ్వు మాత్రమే చూడాలి, ఉండాలి. రిమెంబర్, నువ్వు మాత్రం నవ్వు మాత్రమే ఉండాలి, బాధని కానీ నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేశావంటే ఇంకా నైట్ కూడా కాలేదు, నాలో ఆవేశం రప్పించాలంటే ఈ క్షణమే నా రియాక్షన్ చూస్తావు. అండ్ you know what, పెళ్లి కాకముందు ఒక ఆడ మగ కలిసి ఉంటే లివింగ్ రిలేషన్షిప్ అంటారు, మరి మనల్ని ఏమంటారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. వన్స్ నువ్వు నా బందీగా మారాక నా ఇష్టం వచ్చినట్టు చేసుకోవటం చిటికెలో పని అని రుద్రాక్ష ఈవిల్ స్మైల్తో అనగానే దక్ష కన్నీళ్లతో చూసింది. ఇంతలో జోష్, సార్ నేను దీనిని సెట్ చే చేయగలను, మీరు ఓకే అంటే అని అన్నాడు. యా జోష్, ఎలానో ఈ ఫొటోస్ దేనికి పనికిరావులే, దీనికి సంబంధించినవి వేరే ఉన్నాయి అని విసురుగా దక్షని వదిలేసి జోష్ దగ్గరికి వెళ్ళాడు. జోష్, రుద్రాక్ష, దక్ష అప్పటి వరకు చాలా దగ్గరగా నిలబడినవి ఇద్దరివి రకరకాల యాంగిల్స్లో ఫొటోస్ తీసి ఉండటం వలన ఆ ఫొటోస్ అన్నీ చూపిస్తూ, వీటిని గ్రాఫిక్స్ యాడ్ చేస్తే సరిపోతుంది సార్, పర్ఫెక్ట్గా మీరు కోరినట్టే వస్తుంది అని అనగానే, ఓకే అయితే ఈవినింగ్ లోపు పని పూర్తి చేసే జోష్, రిమెంబర్ ఈ ఫొటోస్ ప్రతి ఒక్కటి నాకు కావాలి, నాకు మాత్రమే కావాలి అని సీరియస్గా చెప్పి ఇక పద అని తన వైపు అసహ్యంగా చూస్తున్న దక్షను పిలిచాడు రుద్రాక్ష.
దక్ష అదే అసహ్యమైన చూపుతో జోష్ వైపు చూసి, ఆడపిల్ల మర్యాదని నలుగురిలో పెడుతున్నావు, ఛీ, నువ్వు ఒక మనిషివి, నీకు అక్క చెల్లి తమ్ముడు అక్క చెల్లి తల్లి లాంటి వాళ్ళు ఉండుంటారు కదా, వాళ్ళకి కూడా ఇలాంటి ఫొటోస్ తీసి పెట్టి సంతోషిస్తారు నీ తెలివి చూసి అని విసురుగా చెప్పి రుద్రాక్ష కంటే ముందే బయటికి వెళ్ళి, వీడు ఇప్పుడు నన్ను నలుగురిలో క్యారెక్టర్లెస్గా నిలబెడతాడా? కానీ ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? ఒక ఆడపిల్లని ఇలా తీసుకువచ్చి ఇష్టానికి బిహేవ్ చేస్తాడా? ఆడపిల్ల గౌరవాన్ని నలుగురిలో పెడతాడా? అసలు వీడికి నా నుంచి ఏం కావాలి? ఎందుకు ఇలా నా జీవితంతో ఒక్క రోజులోనే ఆటలు మొదలుపెట్టాడు? ఇక నా జీవితం మొత్తం ఇంతేనా అని కన్నీళ్లతో అనుకుంటూ చాలా కోపంగా కారు మీద పిడికిలితో గుద్దింది. అది పాత కార్ కావటం వలన వెంటనే పెద్ద శబ్దం చేస్తూ సొట్టపడగానే దక్ష ఉలిక్కిపడి, షిట్, ఇది ఒక చెత్త కారు కదా అని అనుకుంటూ తల పట్టుకుని ఉండగా రుద్రాక్ష బయటకు వచ్చి, ఏంటే తల పట్టుకున్నావు ఈ మాత్రానికే అని అన్నాడు. దక్ష ఆవేశంగా రుద్రాక్ష టీషర్ట్ పట్టుకుని, ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నన్ను నలుగురిలో తలదించుకునేలా ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? నన్ను నీ ఇష్టానికి తీసుకొచ్చుకున్న వాడివి ఇంట్లో పని మనిషినా పని మనిషిగానే ఉపయోగించుకోవచ్చు కదా, కానీ ఇలా నలుగురిలో నిలబెట్టాల్సిన అవసరం ఏంటి? నీకు నా నుంచి ఏం కావాలి? అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని ఆవేశంగా కన్నీళ్లతో అడిగింది. పదా, నేనెందుకు ఇదంతా చేయిస్తున్నానో డైరెక్ట్గా చూపిస్తాను, చూశాక నువ్వు షాక్ అవ్వకపోతే అడుగు. ఆ నెక్స్ట్ సెకండ్ నువ్వు చేసిన తప్పుని ఎంతట నువ్వే తెలుసుకునేలా చేస్తాను అని ఎర్రబడిన కళ్ళతో తన చేతిలో కార్ కీస్ పెట్టి, ఎలా అయితే తీసుకువచ్చావో అలానే తిరిగి ఇంటికి తీసుకువెళ్ళిపో. అండ్ వన్ మోర్ థింగ్, ఈ కార్కి పడిన చలానా మొత్తం నువ్వే తెర్చాలి. అది ఎలానో నేను చెప్తాను, don't worry అని సైడ్ స్మైల్తో చెప్పి బ్యాక్ సీట్లో కూర్చోగానే దక్ష అసహనంగా కోపంగా కారాలు మిరియాలు నూరుతూ, చెప్తాను చూపిస్తాను అన్నాడు కదా, నేను చూస్తాను. నేను ఏమంత పెద్ద తప్పు చేశాను? నేను కానీ తప్పు చేయలేదని తెలియాలి, వీడు నా కాళ్ళు పట్టుకునేలా చేసుకుంటాను అని ఆవేశంగా అనుకొని కార్ స్టార్ట్ చేసింది. ఈసారి కూడా దక్ష సిగ్నల్ క్రాస్ చేయగానే ఈసారి ఏకంగా పోలీస్ కేసు ఫైల్ అయిపోయింది ఆ కార్ నెంబర్ ఉన్న రుద్రాక్ష పేరు మీద.
ఆ కేసు ఫైల్ అయ్యింది కాస్త రుద్రాక్ష నెంబర్కి సెండ్ చేయటంతో రుద్రాక్ష ఆవేశంగా, ఏం చేశావే నువ్వు, నీ వల్ల నేను కేసులో ఇరుక్కున్నాను అని అరుస్తుంటే దక్ష అసహనంగా కార్ని ఒక పక్కకి పార్క్ చేసి, నా వల్ల నువ్వు కేసులో ఇరుక్కోవటం ఏంటి, కొంపదీసి రేస్ రేప్ కేసులో ఇరుక్కున్నావా ఏంటి, సంతోషంగా వెళ్ళిపో, జైలుకి వెళ్ళిపో, నీ పీడ నాకు విరగడవుతుంది అని నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉంటే రుద్రాక్ష తన తల మీద చేతితో గట్టిగా ముట్టాడు. దక్ష అబ్బా అంటూ తల రుద్దుకుంటూ రుద్రాక్ష వైపు సీరియస్గా చూడగానే తన ఫోన్లో తన వెహికల్ మీద కేసు ఫైల్ అవ్వటం, తర్వాత రోజు వచ్చి పోలీస్ స్టేషన్లో మాట్లాడమని చెప్పటం వివరంగా చూపించి, నీ వల్ల నేను రేపు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాలి, ఇదంతా నాకెందుకు, రేపు నువ్వు పోలీసుల దగ్గరికి వెళ్ళి రావాలి, కాదు కాదు నాకేం సంబంధం అంటూ తిక్కవాగుడు వాగావంటే చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. ఆ వార్నింగ్కి దక్ష మూతి తిప్పిన దక్ష, వీటికేం తక్కువ లేదు, చేసేదంతా చేసేది మొత్తం నా మీదకు తోసేది, వీడికి బాగా బలుపు, శాడిజం ఎన్నంటే అన్నీ కూడా క్వింటాల్లోనే ఉన్నాయి కానీ కనీసం గ్రామ్స్లో కూడా లేవు అని తిట్టుకుంటూ డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరింది. ఇంటికి చేరగానే కారు దిగి నడుచుకుంటూ లోపలికి వెళ్తున్న దక్షని చూసి రుద్రాక్ష కోపంగా కారు అద్దం కిందకి దించి, ఏయ్ డెవిల్ అని గట్టిగా అరిచాడు. ఆ పిలుపుకి వెనక్కి తిరిగిన దక్ష కోపంగా చూస్తుంటే, నా కార్ డోర్ ఎవడు తీస్తాడే మీ నాన్న అని సీరియస్గా అరవటంతో దక్ష ఎర్రబడిన కళ్ళతో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు రాక్షస్, నా తండ్రి గురించి తప్పుగా మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి డోరు విరిగేటట్టు తీయగానే రుద్రాక్ష స్టైల్గా కార్ దిగి, ఈ కార్ని నువ్వు పాడు చేశావు కాబట్టి సో ఇది గ్యారేజ్కి వెళ్ళాలి ఇప్పుడు, పై పైగా ఈ సొట్ట ఎగస్ట్రా అని కనిపిస్తున్న సొట్టని చూపించి చెప్పి, ఇది కూడా తమరే చేశారని నాకు తెలుసు కాబట్టి ఈ కార్కి twenty lakhs, so twenty lakhs నీ అకౌంట్లోనే వేస్తున్నాను అని యాటిట్యూడ్గా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతే రుద్రాక్ష చెప్పిన అమౌంట్కి షాక్లో కప్పలా నోరు తెరిచింది దక్ష. గుమ్మం వరకు వెళ్ళిన రుద్రాక్ష ఎదురుగా ఉన్న ఫోటోని చూడగానే తన అడుగులు ఆగిపోయినట్టు శరీరం నిస్సత్తువగా మారిపోయి అక్కడే నిలబడి లోపలికి చూస్తూ ఉంటే రుద్రాక్షని తిట్టుకుంటూ వెనకే వచ్చిన దక్ష రుద్రాక్ష అలా నిలబడటం చూసి, ఈ రాక్షస్కి ఏమయ్యింది సడన్గా ఇలా నిలబడ్డాడు అని అయోమయంగా అనుకుంటూ వెంటనే రుద్రాక్ష గురించి తనకెందుకు అనుకొని ఇంట్లోకి అడుగు పెట్టడమే ఎదురుగా వాల్కి అడుగు పైకి పై అడుగు పెట్టగానే కనిపించేలా six by six large size gold ఫ్రేమ్తో చేసిన ఫోటో వేలాడదీసి ఉంది. ఆ ఫోటో చూసిన దక్ష షాక్తో కళ్ళు పెద్దవి చేసింది. ఈ ఫోటో ఈ ఫోటో అని దక్ష తడబాటుగా అంటుంటే రుద్రాక్ష తేరుకొని ఆవేశంగా లోపలికి అడుగుపెట్టి గుర్తొచ్చిందా గుర్తొచ్చిందా అని గర్జించినట్టు అడుగుతుంటే దక్ష అయోమయంగా రుద్రాక్ష వైపు చూస్తూ, ఈ అమ్మాయి ఫోటో ఇక్కడ ఉందేంటి, అసలు ఈ అమ్మాయి నీకేమవుతుంది అని షాక్ నుంచి తేరుకొని సీరియస్గా అడిగింది. తను నా అక్క, నా అమ్మ నాన్న బెస్ట్ ఫ్రెండ్ అన్నీ తనే. చిన్నప్పటి నుంచి నన్ను పెంచింది, నన్ను సరైన మార్గంలో నడిపించింది, నేను ఏం చేయాలో తనే చూపించింది, నా ఇష్టాన్ని తన ఇష్టంగా మార్చుకుంది అని ఎమోషనల్గా చెప్పుకుంటూ పోతూ ఉంటే దక్ష కప్పలా నోరు తెరిచి, అంటే నిజంగా తను నీ అక్కేనా అని అడిగింది. హా, నా అక్కే అని ఆవేశంగా చెప్పాడు రుద్రాక్ష. తన ఆవేశం ఎంతలా ఉందంటే ఎర్రని ఎరుపు రంగుని సంతరించుకున్న కళ్ళు, నరాలు తేలిన చేతులు, మెడ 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 దగ్గర నరాలు పచ్చగా కనిపిస్తూ ఉంటే దవడ కండరం బిగుసుకొని పళ్ళు బిగించి పిడికిళ్ళు గట్టిగా పట్టుకొని తన ఆవేశాన్ని అణుచుకుంటూ చూస్తూ ఉన్నాడు దక్ష వైపు కాల్ చేసేలా. రుద్రాక్ష దక్ష దక్ష రుద్రాక్ష చెప్పిన దానికి తేరుకొని, ఓ ఇప్పుడు అర్థమైంది, నాకు ఇప్పుడే అర్థమైంది నువ్వు ఇలా బీస్ట్లా ఎందుకు ఉన్నావు అనేది. అలాంటి అమ్మాయి తమ్ముడు ఇంకెలా ఉంటాడులే, ఇంతకు మించి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయటం వేస్ట్. ఇలాంటి క్యారెక్టర్లెస్ అమ్మాయికి నువ్వు తమ్ముడంటేనే నీ క్యారెక్టర్ ఏంటో అర్థమవుతుంది అని మాట్లాడుతూ ఉండగానే తన ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది దక్షకి. ఇక వాళ్ళిద్దరూ గుమ్మంలో అడుగు పెట్టిన దగ్గర నుంచి సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఉన్న మంజునాథ్ గారు, మంజుల గారు ఇద్దరు దక్ష మాటలకి షాక్ అయి చూస్తూ ఉండగానే రుద్రాక్ష స్టెప్కి ఇంకొంచెం భయపడి వెనక్కి అడుగులు వేశారు. ఇక ఇక్కడ దక్ష తన అక్క గురించి నోటికొచ్చినట్టు మా మాట్లాడుతుంటే రుద్రాక్షలో ఆటోమేటిక్గా రుద్రుడు నిద్రలేచి దక్ష గొంతు రుద్రాక్ష చేతుల్లో ఇరుక్కుపోయి తన పట్టు మొత్తం దానిలోనే చూపిస్తూ ఉంటే దక్ష ఊపిరి ఈ క్షణమా ఆ క్షణమా అన్నట్టు కళ్ళు తేలేస్తుంది. జస్ట్ రెండు నిమిషాలకే అంత గట్టిగా పట్టుకున్నాడు రుద్రాక్ష. సడన్గా రుద్రాక్ష ఎందుకు అంత కోపంగా రియాక్ట్ అయ్యాడో తెలియని దక్ష పోతే పోయింది ప్రాణం అనుకుని సైలెంట్గా ఉంది, కనీసం గింజుకోకుండా. రుద్రాక్ష ఆవేశంలో రుద్రాక్ష కూడా ఆవేశంలో ఉండటంతో దక్ష ఊపిరి ఆగిపోతున్నా పట్టించుకొని పరిస్థితుల్లో ఉన్నాడు. ఇంతలో భయంగా చూస్తున్న మంజుల గారి చేతిలో ఉన్న ప్లేట్ జారి కింద పడింది.
ఆ సౌండ్కి రుద్రాక్ష తేరుకొని ఆవేశంగా తన చేతుల్లో ఉన్న దక్షని విసురుగా వెనక్కి విసిరేశాడు. దెబ్బకి వెనుక ఉన్న మెయిన్ డోర్కి దక్ష తల వెనుక భాగం తగిలింది. అలా తగడమే దక్ష తల కొంచెం దిమ్మెత్తిపోయినట్టు అనిపించి అక్కడే కింద కూలబడిపోయింది తల పట్టుకొని. ఇంతలో మంజునాథ్ గారు, మంజుల గారు పరుగున వచ్చి, రుద్రాక్ష ఏమైంది నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆ పిల్లని చంపేస్తావా ఏంటి అని అడుగుతుంటే రుద్రాక్ష ఎర్రబడిన చూపుతో వాళ్ళ వైపు చూస్తూ, ఇది మీకు అనవసరమైన విషయం, మీ హద్దుల్లో మీరుంటే మీకే మంచిది అని సీరియస్గా వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చి దక్ష ఎదురుగా ఒక మోకాలు మడిచి కూర్చొని, ఏం కూసావే నా అక్క గురించి? ఏం కూసావు నువ్వు? నా అక్క క్యారెక్టర్లెస్నా? నువ్వు చూసావా నా అక్క తప్పు చేస్తూ ఉండగా తనని క్యారెక్టర్లెస్ అని నిరూపించడానికి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతావా? నీ వల్ల, కేవలం నీ వల్ల నేను ఏమేం కోల్పోయానో తెలుసా? నా జీవితాన్ని నా జీవితాన్ని కోల్పోయాను కేవలం నీ వల్ల అంటూ తన రెండు బుగ్గలు ఒత్తి గట్టిగా ఒత్తి పట్టి చెప్తుంటే బుగ్గలు చాలా గట్టిగా పట్టుకోవటం వలన దక్షకి నొప్పిగా అనిపించి గింజుకోవటం స్టార్ట్ చేసింది. అయినా దక్ రుద్రాక్ష ఆవేశం తగ్గలేదు. దక్ష కూడా పెద్దగా పట్టించుకోలేదు. రుద్రాక్ష చేసే పనులు భరించటం కంటే తను చనిపోవటం బెటర్ అనుకొని రుద్రాక్ష సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ, నిన్నెందుకు ఇన్ని చిత్రహింసలు పెడుతున్నానని అడిగావు కదా, ఎందుకో తెలుసా, ఎందుకో తెలుసా అని అడుగుతూ తన మొహాన్ని విసురుగా ఆ ఫోటో వైపు తిప్పి, ఆ ఫోటోలో ఉన్న మనిషి కోసం, నీ వల్ల తను కోల్పోయిన జీవితం కోసం, తన మీద ఆధారపడిన మరో మూడు జీవితాలని జీవోత్సవంలా మార్చిన దానికోసం అని ఆవేశంగా చెప్పి పైకి లేచి దక్ష చేతిని పట్టుకొని గట్టిగా లాగాడు. ఎంతలా అంటే దక్ష చేయి విరిగి వచ్చేస్తుందేమో అన్నంతగా. అలా లాగటంతో టప్పన్న శబ్దం కూడా వినిపించింది రుద్రాక్షకి. కానీ అది పట్టించుకునే పరిస్థితుల్లో రుద్రాక్ష లేడు. దక్షని లేపటమే స్పీడ్గా తనని తీసుకువెళ్ళి ఆ ఫోటో ఎదురుగా విసిరేసి, చెప్పు, తనని నువ్వు క్యారెక్టర్లెస్ అని ఎందుకు అంటున్నావు? నువ్వేమైనా నీ కళ్ళతో తను ఏదైనా తప్పు పని చేయటం చూసావా? చెప్పు, చూసావా ఏదో నువ్వు అన్నీ చూసి అన్నీ తెలుసుకున్నట్టే మాట్లాడుతున్నావు. ఒక ఆడపిల్ల గురించి ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. నువ్వు ఒక ఆడపిల్లవి. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. అందుకే నిన్ను ఇక్కడ నా ఎదురుగా నించోబెట్టాను. ఇప్పటికైనా అర్థమైందా నేను ఎందుకు నిన్ను ఇంతలా పనిష్ చేస్తున్నానో అని సీరియస్గా అరవటంతో దక్షకి ఒక్కొక్కటి నిదానంగా అర్థమవుతూ, అంటే మీ అక్క నిజస్వరూపం నేను బయట పెట్టానని నన్ను చిత్రహింసలు పెట్టి నా క్యారెక్టర్ని డౌన్ చేస్తున్నావా? You cheater! నిన్ను నిన్ను ఏం చెయ్యాలిరా? మీ అక్క చేసింది తప్పు అనుకుంటే నువ్వు అంతకంటే పెద్ద తప్పు చేస్తున్నావు. ఏం పాపం తెలియని అమాయకురాలి జీవితంతో ఆడుకుంటున్నావురా, ఆడుకుంటున్నావు. ఈ పాపం ఊరికే పోదు, ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు అని తన ఆవేశాన్ని కన్నీళ్ల రూపంలో చూపిస్తూ అరుస్తూ ఉంటే రుద్రాక్ష ఒకే ఒక్క దెబ్బ తన అరచేయి ముద్ర పడేలా ఈడ్చిపెట్టి కొట్టడంతో దక్ష వెళ్ళి ఫోటో ఫ్రేమ్ మీద పడటంతో పాటు ఉదయం నుంచి సరిగా తినకపోవటం, రుద్రాక్ష ఇచ్చిన స్ట్రెస్ వల్ల తర తల తిరిగినట్టు అనిపించి కళ్ళు తిరిగి అక్కడే పడిపోయింది. రుద్రాక్ష ఆవేశంగా దక్ష మాటలు చూసి మంజునాథ్ గారు, మంజుల గారు కొంచెం భయం సంతోషం కలగలిపి చూస్తూ ఉండగానే రుద్రాక్ష కొట్టిన దెబ్బకి ఉలిక్కిపడి తిరిగి దక్ష వైపు చూసేలోపే తను నేల రాలిపోవటం చూసి గుండెల్లో గుబులు మొదలై ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. రుద్రాక్ష ఆవేశంగా దక్ష దగ్గరికి వెళ్ళి తనని లేపాలని ట్రై చేశాడు. కానీ తను ఎంతకీ లేవకపోవటంతో ఈ మాత్రానికి ఇది అయిపోయినట్టుంది, ఇది ఇప్పుడే ఇలా అయిపోతే ఎలా, దీని తప్పు తెలుసుకొని కుల్లి కుల్లి ఏడ్చేలా చెయ్యాలి కదా అనుకుంటూ ఒక చేతితో తనని భుజాన వేసుకుని, ఈ నైట్కి నేను ఇంటికి రాను, నా కోసం ఎదురు చూడకండి, అండ్ వన్ మోర్ థింగ్, నా విషయంలో మీరు వేలు పెట్టారంటే ఆ వేలే లేకుండా చేస్తాను, మైండ్ it అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి దక్షని తీసుకుని తన కారులో వెళ్ళిపోయాడు Rudraksh. Thank you for listening and please like, share, comment and subscribe.